హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot and good evening అందరికీ. ఎట్లున్నారు? రాఖీ పండుగ అందరూ మంచిగా జరుపుకున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే ఇక మనం చెప్పుకునేది ఏంది, రోజు చెప్పుకునేదే. నేను చెప్పేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. వాట్సాప్ వాట్సాప్ అవైలబుల్ అండి. అండ్ రాఖీ పండగ అందరూ బాగానే జరుపుకున్నారా? మరి బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను నేనుండాలి, అందరిపైన ఆ శివయ్య బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మీతో ఉన్నది మీ సుమక్క. మరి చెప్తున్నాను కదా, మనం చెప్పే జనరల్ రీడింగ్ యూట్యూబ్లో మెసేజ్ పెడుతున్నారు, ఏంది కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు అక్క పర్సనల్ రీడింగ్ అని. అట్లా పెట్టకండి, అట్లా పెట్టకండి. వాట్సాప్ వాట్సాప్ చేయండి, వాట్సాప్ చేసి వాట్సాప్లో అడగండి, ఓకేనా? Thank you. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా దానికి ముందు నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పేది thirty or forty percent fifty percent result అయినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాదే అక్కో అని మీరు అనుకున్నప్పటికీ కూడా మీరు చేసే ఫస్ట్ పని ఏంటంటే, అది అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మీకు కనెక్ట్ అయినంత మాత్రాన అది మీది కాదు. మీరు ఎప్పుడైతే మీ పేర్ల మీద మీరు మీ మీ పేర్ల మీద మీ నేమ్స్ మీద మీరు తీసుకుంటారో అప్పుడు మీకు కనెక్ట్ అవుతుందని అర్థం. అర్థమవుతుందా? అది మీ ముందరికి వచ్చింది వీడియో అంటే శివయ్య మీకు ఏదో చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి అర్థం అనమాట. క్లైమ్ చేసుకోండి. క్లైమ్ ఎట్లా చేసుకోవాలి? ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. కామెంట్ అయితే చూసిన వాళ్ళు కామెంట్ చేయడం, లైక్ చేయడం. లైక్ అంటే లైక్ కింద హైప్ వస్తుంది, హైప్ చేయడం మర్చిపోకండి. హైప్ అంటే ఏంటక్క? హైప్ అంటే పాయింట్స్ ఇవ్వడం అండి. హైప్ అంటే పాయింట్స్ ఇవ్వడం. పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకుండా మర్చిపోకుండా మీ అభిమానాన్ని పాయింట్స్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? Thank you, thank you so much. గట్లనే మరి మీతో ఉన్నది మీ సుమక్క. మరి మరి ఇంకెందుకు లేట్, ఎందుకు లేట్ చేస్తూ ఉంటే సాగదీస్తూ ఉంటే సా ఇంకా ముచ్చట పెట్టుకోవచ్చు, గంట సేపు అయినా ముచ్చట పెట్టచ్చు. ఆ గంట సేపు ముచ్చట నేను పెట్టలేను కాబట్టి, మనకు రాదు కాబట్టి డైరెక్ట్గా పాయింట్లోకి అయితే వెళ్ళిపోదని చెప్పిన కదా. నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలంటే మీరు వాట్సాప్కి ఆర్ కాలర్ వాట్సాప్ చేయొచ్చు. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. మరి వెళ్ళిపోదాం మరి, ఓకేనా? రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్ని కార్డ్స్ ఉన్నా ఈ కార్డ్స్ చూస్తే వచ్చే ఫీలు వేరు, అదనమాట విషయం, ఓకేనా? ఓకే, మరి నేను వెళ్ళిపోతున్నా, కార్డ్స్ షఫల్ చేస్తున్నా, అయిపోయింది. బట్ చెప్పడం మర్చిపోతున్నా. అక్క కంటెంట్ ఏంటక్క అని అంటున్నారు. కంటెంట్ చెప్దాం, ఓకే? అనుకుంటున్నారు అక్క కంటెంట్ చెప్పలేదండి. కంటెంట్ ఏంటంటే మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా? ఓకే, మీ పర్సన్కి మీకు రీ రీయూనియన్ అనేది ఉందా లేదా చూద్దాం. మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి రిమూవ్ అవుతారా కారా? ఓకేనా? చూసేద్దాం మరి, లేట్ ఎందుకు. శివయ్య, మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా శివయ్య చెప్పండి. అండ్ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవుతారా కాదా చెప్పండి. ఓం నమ శివాయ. కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఓకే ఓకే రెండు కార్డ్స్ వచ్చినాయి, వన్ తీసుకున్నాను. ఓకే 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 సూపర్. ఇక్కడ మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా లేదా అంటే బాటమ్ ఆఫ్ the deck చూద్దాం మరి. చిన్న చిన్న గొడవలు అయితే ఉన్నాయి చూడండి, చిన్న చిన్న గొడవలు అయితే ఫైవ్ ఆఫ్ వన్స్ చిన్న చిన్న గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అక్క ముందులాగా కార్డ్స్ మీనింగ్ చెప్పట్లేదు, కాపీ కొడుతున్నారండి, అందుకే చెప్పట్లేదు. ఓకే, ఫోర్ ఆఫ్ కప్స్ మీ పర్సన్ ప్రజెంట్ ఏమి తీసుకోలేని పొజిషన్లో అయితే ఉన్నారండి. బాధపడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు, జగులు అవుతున్నారు, అసలు ఏ విషయాన్ని తీసుకోలేకపోతున్నారు. అంటే వేరే వాళ్ళ ఆఫర్స్ కూడా మీ పర్సన్కి ఉన్నాయి. అంటే మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా ఉందా లేదా అనేది కొద్దిసేపు పక్కన పెట్టినట్లయితే మీ పర్సన్కి ఒకరు పోతే ఇంకొకరు అతుక్కుంటూనే ఉంటారు. ఇదే మీ పని అయిపోయింది. ఇంకా ఆమె కావచ్చు, అతను కావచ్చు, అర్థమవుతుందా? మీ పర్సన్ అంటే అతను మెన్ కావాల్సిన అవసరం లేదు, ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఒకరు పోతే ఇంకొకళ్ళు అతుక్కుంటారు. ఒక దరిద్రం పోయిందంటే ఇంకో దరిద్రం ఉంటుంది, అట్లా అట్లా ఉంటుంది అనమాట. ఆఫర్స్ తీ అన్నీ ఉన్నప్పటికీ కూడా తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఒక స్టెబిలిటీ లేదు, మానసికంగా సరైన పొజిషన్ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్ట్రగుల్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్, ధైర్యం ధైర్యం సరిపోవట్లేదు, ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు, ధైర్యం సరిపోతా సరిపోతలేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏం చేస్తున్నారు? కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఎయిట్ ఆఫ్ సోర్స్ కట్టిపడేసిన సిచ్యువేషన్, ఏం చేయాలో అర్థం కాకుండా కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ కప్స్ ఇంకా కూడా మీ పర్సన్ కోసం మీరు మాత్రం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, నలిగిపోతూ ఉన్నారు. మీరు మీ పర్సన్ని గుర్తుకు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఇంకా కూడా మీ పర్సన్ ఏదో ఒక రోజు మారిపోతారా అని చెప్పేసి చాలా సోంచాయిస్తున్నారు. బట్ మంచి రోజులు మీకు కూడా వస్తాయి, రావని కాదు. మీ ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు కూడా స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు.
ఏంటంటే స్లీప్లెస్ నైట్స్ అంటే మీకు పడుకుంటే కూడా ఆ ఆలోచనలు అనేవి నిద్రపోని నిద్రపోనిస్తలేవు. ఏంటంటే మంచికి చెడుకు మధ్యలో ఏంటి ఏవైతే ఉన్నాయో మీ ఇద్దరి మధ్యలో జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలను గుర్తుకు తెచ్చుకుంటూ మీరు రోజు స్ట్రగుల్ అవుతున్నారు, రోజు తలబట్టుకొని అంటే కూర్చుంటున్నారు. ఎందుకంటే మీ మీ మధ్యలో మంచి మంచి మెమోరీస్ ఉన్నాయి, వాటిని గుర్తుకు తెచ్చుకొని బాధపడుతున్నారు. ఓకేనా? చాలా సంశయిస్తున్నారు. గట్లనే మీ మధ్య మితమైన ప్రేమ కాదండి, అమితమైన ప్రేమ ఉండేది మీ మధ్యలో. కానీ అదంతా కూడా ఏదో కాకచ్చి తనకపోయినట్టుగా మీ మధ్యలో ప్రేమ లేకుండా పోయింది. ఇప్పుడు మీరంటే మీ పర్సన్కి చేదు, మీ పర్సన్కి చేదు, మీరంటే మీ పర్సన్కి నచ్చుతలేదు, ఆమెకి నచ్చుతలేదు, ఆయనకు నచ్చుతలేదు అంటే బోత్ ఆఫ్ you అండి, ఇద్దరికి, మెన్ are ఉమెన్స్కి ఇద్దరికి వర్తిస్తుంది. బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా నచ్చుతలేదు, మీరంటే పడకుంటుంది. కాకపోతే ఇక్కడ మీకోసం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్స్ ఆలోచిస్తున్నారు, ఆలోచిస్త ఆలోచించట్లేదు అని మీరు అనుకుంటే పప్పులో ఆలోచించినట్టే ఆలో ఆలోచిస్తున్నారు. అండ్ the హెర్వెంట్ మిమ్మల్ని, the high priestess మిమ్మల్ని చూస్తుంటే మీ పర్సన్స్కి ఏమనిపిస్తుంది అంటే ఒక సిస్టర్, ఒక తల్లి, ఒక చెల్లి అన్నీ మీరేలాగా ఒక ఆ ఆలోచన ఏదైతే ఉంటుందో ఆ ఆలోచన అయితే మిమ్మల్ని చూసుకొని చాలాసార్లు మేము మీతో కూడా అనుంటారు. అన్న వాళ్ళు ఉంటే మాత్రం నాకు ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ వచ్చేసి మీతో కూడా చాలాసార్లు మీ పర్సన్ అయితే ఆ మాట చెప్పుంటారు. మిమ్మల్ని అన్ని అన్ని స్టేజ్లలో చూసి చూసిరు. కాకపోతే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఒక అన్న అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఇంకో పర్సన్ దాంట్లో కంట్రోల్ కంట్రోల్ చేస్తున్నారు. ఆ పర్సన్ చేతిలోనైతే మీ పర్సన్ అయితే ఉన్నారు. అర్థమవుతుందా? మీ పర్సన్కి ఆ పర్సన్కి మధ్యలో ఇంకో పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ కంట్రోలింగ్ పర్సన్, కంట్రోల్ చేస్తున్నారు. ఎమోషన్స్ని కానీ ఎథిక్స్ని కానీ బ్యాలెన్స్ చేస్తున్నారు అన్నమాట. మీ దాకా రాకుండా మీ పర్సన్ అయితే బ్యాలెన్స్ చేస్తున్నారు. అండ్ the the hierophant మీ పర్సన్కి మీరు చాలాసార్లు ఒక ఒక ప్లేస్మెంట్ కాదు, అన్ని ప్లేస్లు ఇచ్చారు. మీ పర్సన్ మీ పర్సన్ మీరు ఎట్లా చూసుకున్నారు, ఒక చిన్న పిల్లలాగా, చిన్న పిల్లోళ్ళలాగా అన్నట్టుగా మీరు అన్ని కేరింగ్స్ చూపించారు. అవన్నీ మీ పర్సన్కి కూడా గుర్తున్నా ఇప్పటికి కూడా మీ పర్సన్ వచ్చినా మీకు మీకు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడైతే మీ పర్సన్కి మీకు రీయూనియన్ రీయూనియన్ అవుతుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో మీరు వెయిట్ చేస్తున్నారు. మరి మీ పర్సన్కి మీకు రీయూనియన్ అవుతుందా అంటే మ్యారేజ్ లైఫ్ అయి ఉండొచ్చు. మ్యారేజ్ లైఫ్ కొంతమంది మ్యారేజ్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది లవ్లో ఉన్నారు ఉన్నారు కొంతమంది అదర్వైజ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎట్లా అంటే స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. పడుకుంటే కూడా ఈ అసలు ఈ రాత ఎందుకురా భగవంత, ఇది ఎందుకు అని చెప్పేసి రాత్రులు ఏడ్చుకుంటూ కృంగి కుషించి అసలు బాధపడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి అంత బాధ ఎందుకు పడుతున్నారు, అంత బాధ ఎందుకు పడుతున్నారు? మీ పర్సన్ కోసం పడుతున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆమె అతను వాళ్ళ కోసం అయితే మీరు బాధనైతే పడుతున్నారు. ఎందుకంటే నా బ బతుకు మారదా, నా జీవితం మారదా, నేను ఇంతేనా, నా లైఫ్ ఇంతేనా, నేను ఏం చేయాలి, మా పర్సన్కి నేను చేసింది ఏంది, నేను చేసిన తప్పేంది అని మీరు రోజు అంటే అనుకోని రోజైతే లేదు. ప్రతిరోజు కూడా ఆ దేవునికి మీరు అనుకుంటూ ఉంటారు, నేను చేసింది ఏంది, నేను చేసిన పొరపాటు ఏంది అని చెప్పేసి. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చాలా ఇప్పుడు మీ లైఫ్లో చాలా బర్డెన్స్, ఇబ్బందులు, ఇక్కట్లు అసలు మీరు ఫేస్ చేయండి అంటూ లేదు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ now ఇప్పుడు కూడా. అండ్ మీ పర్సన్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు రియలైజేషన్కి వస్తున్నారు. ఇంత ప్రేమ చూపిస్తే ఆ ప్రేమనంతా వెనకాల ఉంచుకొని, వెనకాల పెట్టుకొని ముందట ఏదో ఉన్నదని చెప్పేసి దానికోసం ఆశపడి పరిగెత్తి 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 అలసిపోయి మీ ప్రేమనైతే ఎప్పుడైతే దేకను కూడా దేకలేదో ఇప్పుడు వాళ్ళు పడుతున్నారు. మేమేదో క్షమించరాని నేరం చేసినాము, మేము బాధపడుతున్నాము, నేను క్షమించరాని తప్పు చేసినా నా జీవితంలో అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే మీ ప్రేమ విలువ వాళ్ళకి అర్థం కాలే, మీరు చూపిస్తుంటే అర్థం కాలే, మీ కేరింగ్ అర్థం కాలే, మీరు చూపించేది అర్థం కాలే. ఎందుకు ఏ ఎందుకంటే వాళ్ళకు అప్పుడు కళ్ళు కనిపించలేవు అనమాట. కళ్ళు మూసుకుపోయినాయి, కళ్ళు కనిపించలే. కళ్ళు మూసుకుపోయిన వాళ్ళకి ఏం కనిపిస్తుంది? ఏం కనిపించదు. గట్లన్నమాట సిచ్యువేషన్. ఓకే, మరి మీ వెనకాల మీ వెనక చూపించే ప్రేమని గుర్తించలేరు. అర్థమవుతుందా? ఇప్పుడు మీ విలువ అర్థమవుతుంది. టెంపరెన్స్ మీ విలువ అనేది అర్థమవుతుంది. కాకపోతే మీ విలువ అర్థమైనా అక్కడికి రావాలంటే ఇక్కడ చూడండి క్లారిఫికేషన్. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కట్టిపడే, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కట్టిపడేసిన situation and king of swords ఇక్కడ ఇక్కడ కంట్రోలింగ్ పర్సన్ అండ్ టెంపరెన్స్. మీ గురించి ఇంత ఒక రాణిలాగా ఇమాజిన్ చేసుకొని మీరే ఒక ప్రపంచంలాగా ఇమాజిన్ చేసుకున్నా కానీ ఇప్పుడు మీ దగ్గరికి రాలేని స్థితిలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, ఓకేనా? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్లోనైతే కొంతమంది హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఇవన్నీ చెప్పుకోవడం అవసరమా, నేను చేసిందే ఒక పొరపాటు, చెప్పుకోవడం ఇదంతా అవసరమా, నాకు అవసరం లేదు, నథింగ్, ఇదంతా నేను చెప్పుకుంటే నా పర్సన్ ముందట నేను చీప్ అయిపోతా, చులకన అయిపోతా అని కొంతమంది అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇది రీయూనియన్ అవుతుందా లేదంటే డైనామిక్ ప్రెస్ అవుతుంది. కాకపోతే చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి మీకు మీ పర్సన్కి మధ్యలో కూడా చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి. రీయూనియన్ అయితే కనిపిస్తుంది, ఎంప్రెస్ కనిపిస్తుంది. మిమ్మల్ని ఒక స్టేట్లో అయితే చూడాలనుకుంటున్నారు. మరి క్లారిఫికేషన్ కూడా తీసుకుందాం ఒకసారి, చూస్తాను క్లారిఫికేషన్ కూడా చూసి. మరి రీయూనియన్ ఉందా మీకు మీ పర్సన్కి మధ్యలో? మీరంటే మీ పర్సన్కి ఇష్టం ఉన్నప్పటికీ కూడా పైనకో మాట లోపటో మాట, ఏం చెప్తే ఏమవుతుందో తెలియదు. అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న సమస్యలు. ఓకేనా? క్లారిఫికేషన్ తీసుకుందాం. ఓ super, ace of wands, two of swords. మీ మీద ప్రేమ ఉందండి, మీ పర్సన్కి అయితే మీ మీద ప్రేమ ఉంది. Judgement, okay super, thank you universe, thank you Shivayya. Judgement, reunion. Okay, ఇక్కడ చూడండి జడ్జిమెంట్ ఉంది, ఎస్ ఆఫ్ వాండ్స్ ఉంది. కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి కోర్టు కేసులు తీరిపోయి నార్మల్గా నార్మల్గానైతే మీకు మీకు తగ్గట్టుగానే న్యాయం అయితే జరుగుతుంది. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్ ఇటు అటు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి రెండు సైడ్ల టూ సైడ్ ఆలోచించి బాధపడుతున్నారు. అది థర్డ్ పార్టీ అంటే కేవలం మన ఏమంటారు మనకు ఆపోజిట్ పర్సన్స్ మన భర్తకు మన భర్తకు కానీ భార్యకు కానీ ఆపోజిట్ ఆపోజిట్ ఇంకా ఈక్వల్గా ఎవరు ఉంటారో వాళ్ళు కావాల్సిన అవసరం లేదు. థర్డ్ పార్టీ అంటే అత్తమామ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మనకు పడని వాళ్ళు ఎవరైనా సరే థర్డ్ పార్టీ కిందకే లెక్క.
టూ ఆఫ్ సోర్డ్స్, మీ ఇద్దరికి మధ్యలో నగ నలిగిపోతున్నారు మీ పర్సన్. అర్థమైతే ఆమె కావచ్చు, అతను కావచ్చు, నలిగిపోతుంది, నలిగిపోతుండు, ఇట్లా చెప్తే సమజ్ అవుతుంది. ఓకే, మీ మీద ప్రేమ ఉన్న ఆ ప్రేమను బయట పెట్టదలుచుకుంటలేరు. ఓకేనా? అండ్ ఏస్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ చూడండి, మీ మీద ప్రేమ ఉన్న ఆ ప్రేమను బయట పెట్టాలనుకోవట్లేదు, కానీ చూపించుకోవాల్సిన అవసరం వస్తే ఆ ప్రేమను చూపిస్తారు. జడ్జిమెంట్, మీకైతే న్యాయం అయితే పక్కగా జరుగుతుంది, న్యాయం జరగదని లేదు, జడ్జిమెంట్ అయితే జరుగుతుంది. And eight of wands reunion అయితే పక్కా ఉందండి మీకు మీ పర్సన్కి రీయూనియన్ ఉంది. థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ కూడా అవుతారు. ఓకేనా? చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతున్నాయి, అక్కడ పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, బరువులు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకు అక్కడ ఉండడం లేకున్నా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి కూడా రిమూవ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఓకేనా? మరి సూపర్. మరి ఏంజల్స్ కార్డ్స్ మనకి ఏం చెప్తాయో ఏంజల్స్ని చూద్దాం. అండ్ వన్ మోర్, దీనికి ముందు వన్ మోర్. ఓకే, ఫిజికల్ బాండింగ్కి అట్రాక్ట్ అయ్యి మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైతే ఉన్న ఉండే ఇంత ముందుకు queen of pentacles, third party సిచ్యువేషన్లో నుంచి రిమూవ్ అయ్యి మీ ప్రేమలోకి అయితే వస్తారు ఖచ్చితంగా. అర్థమవుతుందా? The emperor, కానీ అన్నీ బయటకు చెప్పాలని అనుకోరు. దశన్ మీ లైఫ్లోకి సంతోషం అయితే వస్తుంది. అండ్ కానీ కొంచెం నెగిటివ్నెస్ ఉంది. రీయూనియన్ కావాలంటే ఈ నెగిటివ్నెస్ని దాటుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కొంచెం లగ్జరీ లైఫ్కి ఇష్టపడతారు మీ పర్సన్కి. ఇప్పుడు మీ ప్రేమ గురించి మీ గురించి వెతుకుంటున్నారు. మీ పర్సన్కి డబ్బుల పిచ్చి ఉంది అని కూడా చెప్పుకోవాలి. అర్థమవుతుందా? ఓకే, నేను అది మర్చిపోయినా కాబట్టి మళ్ళీ తీసిన అన్నమాట. ఏదైనా సరే క్లారిటీ ఉండాలి. అక్కడికే కానిచ్చేసి నేను ఏంజల్ కార్డ్స్ తీసేసి అయిపోయిందని కూడా చెప్పొచ్చు, కానీ అది మనకు అలవాట్లేదు. అండ్ మీ పర్సన్కి మీతో రీయూనియన్ ఉంది అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ రిమూవ్ కూడా ఉంది. ఓకే, thank you universe, మంచి మెసేజెస్ ఇవ్వండి. Not the right time. ఇప్పుడు ఆవేశపడే వాళ్ళకు, కోప్పడే వాళ్ళకు ఆవేశపడకండి, కోప్పడకండి. ఓకేనా? రిమైన్ పాజిటివ్, ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, మీకు కూడా అంతా పాజిటివ్గా జరుగుతుంది. ఓకేనా? ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీస్ ముందున్నాయంట, తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఆపర్చునిటీ అయితే ఉంది మీ లైఫ్లో, మంచి మెసేజెస్ అయితే ఉన్నాయి. నో, మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే రాంగ్ డైరెక్షన్లో చూజ్ చేసుకుంటున్నారో, ఏదైతే రాంగ్ అనుకుంటున్నారో అదంతా పక్కకు నెట్టేసేయండి కొద్దిసేపు. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించండి. నో, ఏదో స్టెప్ రాంగ్ స్టెప్ వేయాలనుకుంటున్నారో ఆ స్టెప్ తీసుకోకండి, అది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తున్నారు angels. One more please. Perfect timing, మీ లైఫ్లో పర్ఫెక్ట్ టైమింగ్ అట. ఓకేనా? ఆ పర్ఫెక్ట్ టైమింగ్ వచ్చిందంట. చూస్ చూజ్ చేసుకునే వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు. కొంతమందికి పర్ఫెక్ట్ టైమింగ్, కొంతమందికి not the right time. అర్థమవుతుందా? అందరికీ ఒకేలాగా ఉండాలని లేదు కదా. ఓకేనా? మరి మరి ఒక మంచి నెంబరు మీ మనసులో మీ పర్సన్ అనుకున్న ఒక మంచి నెంబర్ అయితే కోరుకోండి. మరి ఏమొస్తుందో చూద్దాం. శివయ్య చెప్పండి. Three, One four three two four two double four double three triple three double three double three five సున్నా two triple two triple four double three double three and triple two వచ్చింది. వన్ వచ్చింది, ఫైవ్ వచ్చింది. ఓకేనా? మరి చూజ్ చేసుకున్న వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు. క్లైమ్ చేసుకున్న వాళ్ళు ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కకున్న బెల్ బటన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you all, bye అండి.